రైతు సోదరులకు నమస్కారం. Sedyam మీ వ్యవసాయ నేస్తం ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే ఇరవై ఇరవై ఒకటో తేదీలు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడి దాని తర్వాత అనంతపురం, కర్నూలు జిల్లాలకు విస్తరించబోతుంది. ఇరవై రెండో తేదీ నుండి ఇరవై ఆరో తేదీల మధ్యలో విస్తారంగా అనంతపురం, కర్నూలు జిల్లాల్లో వర్షాలు చూస్తాం. అది ఎలా ఉండబోతున్నాయంటే సాయంకాలం నుండి అర్ధరాత్రి మధ్యలో ఉండబోతున్నాయి. అలాగే ఇవి తేలికపాటి నుండి మోస్తరు వర్షాలుగా ఉంటాయి. అక్కడక్కడ కొన్ని చోట్ల తప్ప భారీ వర్షాలు ఎక్కడా చూసే అవకాశాలు లేవు. కానీ ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటి అంటే ప్రతిరోజు ప్రతి చోటు వర్షాలు ఉంటాయని కాదు. కొన్ని చోట్ల రెండు మూడు రోజులు వర్షాలు చూడొచ్చు, కొన్ని చోట్ల ఒకటి రెండు రోజులు మాత్రమే వర్షాలు చూడొచ్చు. సో భారీ వర్షాల సూచన మన అనంతపురం తెలంగాణ అనంతపురం కర్నూలు జిల్లాలకైతే లేవు. అలా అని చెప్పి రైతులు నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. సో రైతులకు శుభం జరగాలని కోరుకుంటూ ఇట్లు Sedyam మీ వ్యవసాయ నేస్తం. మీరు మన ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎన్నో కొత్త విషయాలు వ్యవసాయం గురించి చెప్పబోతుంది.